Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయునిపాలెం గ్రామంలో వెంచేసి ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో ఇరవై ఆరో వార్షికోత్సవం పురస్కరించుకుని ముందుగా స్వామివారికి సుందరంగా అలంకరించి ప్రధానార్చకులు నాగేంద్రబాబు, గంధం చంద్రశేఖరరావు, గ్రామ పురోహితులు మురపాక శంకర్రావు శర్మ ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త రాజాపంతుల ప్రకాశరావు వీరిచే ప్రత్యేక పూజలు, లక్ష్మీ కుబేర హోమం, అనంతరం మహిళలచే కుంకుమ పూజలు, మహాయజ్ఞం కన్నుల పండగ నిర్వహించారు. భక్తులు దాతల సహకారంతో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయం వద్ద సుమారు మూడు వేల మందికి భారీ అన్నసంతర్పణ నిర్వహించారు.
విశ్వాసపాత్రులుగా భక్తులు ఇది అత్యంత విన్నారా కానీ ఈ ఊదిని చదివి మూతలు పూర్తిగా తెరవకుండానే వద్దకు సాగిపోము అని ఊహించి పాత్ర మహామంత్రముగా తవ్వి తప్పిపోయినాడు. అంతలోనే అష్టమం అనాథనాథే నవమూలిగా డంబరాయ సువృత్తావతారణే ఏతాని స్నాపాని సత్యం యః పఠేతః సర్వకష్టభయాన్వక్త సాయినాథ గురుకృపః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్మ ఒకసారి అందరూ కూడా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. కొంచెం గట్టిగా అనండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ షిరిడి సాయి దేవతాభ్యో నమః. సదా వృక్షస్య మూలాధివాసాశ్రాశ్రేవదంతిక్తమ భారమును తానే వహించుడు శ్రీ సాయిబాబాకు సాటి రాగల దైవము తప్ప ఏమీ చెప్పలేను. అందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తున్న వినండి. తొలి అమరావతి పట్టణమందు దాదాసాహెబ్ కపర్ధి అను పేరు మోసిన వకీలుడు ఉండేవారు. అతను అతని కుటుంబ సభ్యులను అందరూ కూడా సాయిబాబా భక్తులే ఎగుట వలన ఒకనాడు అతని భార్య తన చిన్న కుమారునితో సహా బాబా దర్శనార్థమై షిరిడి వెళ్ళినది. అతడు తానే ఎదుట భరించినాడు. భక్తుల ఎడల సర్వదా అట్టి పరమ కృపాలుడు సాయి సర్వదా మనను రక్షించుగాక. కుంభార కుమారుని కాపాడుట. ఒక దీపావళి నాడు బాబా మసీదులో ధుని చెంత.